హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే పొద్దు పొద్దున్నే ఇప్పుడు టైం ఆరు అవుతుంది అనమాట. ఉదయాన్నే పనికి వెళ్ళే మగవాళ్ళు ఇంట్లో ఉన్నారంటే కంపల్సరీగా ఫస్ట్ లేవగానే వంటగదిలోకి రావాలి, వంట చేయాలి. దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు సండే అయినా సరే మా ఆయన పని ఉంది, వెళ్తున్నాడు. ఎగ్ దోశ చూడండి, కానీ నా కర్మ కాకపోతే ఎప్పుడు బ్యాటరీ లో అనే చూపిస్తుంది. ఇది ఎగ్ దోశ అనమాట. కారం వేసి వేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఎగ్ దోశ, మా వాళ్ళకి ఫేవరెట్. ఒక పక్క టీకి పాలు పెట్టేశాను. మా ఆయన తింటా ఉన్నాడు బయట. మా సాయి ఇంకా నిద్ర లేవలేదన్నమాట. బావా నువ్వు కూడా వీడియో తీసుకుంటున్నావా? పట్టు. నా మిషన్ని నువ్వు తినటానికి ఉపయోగించుకుంటున్నారు. పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఈ చైర్ని ఈ మిషన్ని మొత్తం ఉపయోగిస్తారు. ఇదిగోండి, నా పనిలో నేనుంటే మా అమ్మాయి లేచి పొద్దు పొద్దున్నే చక్కగా బయటంతా ఊడ్చి మొత్తం నీట్గా కడిగేసింది అనమాట. ఇప్పుడు ముగ్గు కూడా వేసిద్ది. టెన్త్ అయిపోయి ఇంటికి అయితే ఎప్పుడు వచ్చిందో ఇక ఇంట్లో ఇంటి ఇంట్లో పనులన్నీ నేర్చేసుకుంటుంది. నాతో పాటే లెగుస్తుంది అనమాట. అదిగో నేను వీడియో తీస్తున్నానని తెలిసిందనుకో కేకలు పెట్టి బయట అంతా కడుగుతుంది. టీ పెడుతున్నా. మా సాయి మటుకు అస్సలు లెగవడు. ఓయ్ ఓయ్ ఎందుకు అది అనుకుంటున్నారు? అరే రే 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 పాలు పోసేసాం తాగినవి, ఇంకా వాటి ఇష్టం అనమాట. అరే బ్లాకు ఏంది అది? ఎందుకురా ఫైటింగ్ చేసుకుంటున్నారు ఇద్దరు? ఏమైంది? పొద్దు పొద్దున్నే టీ తాగిందే బుర్ర పని చేయని వాళ్ళు ఉండారు. మా ఆయన ముందు ఆయనకి పెట్టించాలి. ఈరోజు కొంచెం నేనే లేటుగా లేచాను అనమాట. ఆయన లేచి స్నానం చేసి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి అప్పుడు నేను లేచాము. లేచి టిఫిన్ వేసి ఇచ్చానమాట. పని టైం అవుతుంది అనేసరికి ఇంకా టీ కూడా పెట్టేస్తున్నాను. టిఫిన్ చేసినాక తాగేసి ఈరోజు లేట్ అయిపోయింది కదా అని చెప్పాను. అందుకని పాలు కాచేసి టీ అయితే పెట్టేస్తున్నాను. టీ అయితే పెట్టించాను అనమాట, తాగుతున్నారు. ఏంటి రాజు వచ్చావు? ముగ్గేస్తుంది చూడండి. ఒక బుక్ మెయింటైన్ చేసుకోములు, ఒక బుక్లో అన్నీ గీసుకొని పెట్టుకున్నావు అనుకో ఇంకా నీకు మర్చిపోవు. ఇలా టక్కుని చూడంగానే ఆ ముక్కు ముగ్గు అనేది గుర్తుకొచ్చిద్ది, వేసేయగలుగుతావు. లే వంగోని అట్లా కూర్చొని ఎంతసేపు అని వస్తే కాళ్ళు నొప్పులు వస్తాయి. చాలే బాగానే ఉందిలే, అట్టని చిన్నగా నేర్చుకో. సైడ్స్ ఇప్పుడు
ఇదేంది?
వెయ్యి ఏదో ఒకటి, అదే అది బాగానే ఉంది.
అదేనా?
నీట్గా వేయాలి, లైన్ నీట్గా రావాలి ఫస్ట్. వంకరగా గీస్తున్నావు. మ్యాథ్స్లో డ్రాయింగ్ వేయట్లా, సైన్స్లో సేమ్ అదే. ఇదొక సబ్జెక్ట్ లాగా తీసుకొని నేర్చుకోవటమే. అటు ఇటు కూడా అదే. చాలా వరకు బెటరు. ఫస్ట్లో చేతబడి చేసినట్టే వేసింది అనమాట అసలుకి, ఇప్పుడు ఇంకా బెటరు. నీకేం చెప్పాను, పైకి రావాలని చెప్పానుగా.
ఏంది? ఇదా?
ఇంకా కానీ ఒక ఒకటట్ట ఒకటట్ట వెంటనే మర్చిపోతావు, కొంచెం మెచ్చుకుంటే చాలు పిచ్చి గీతలన్నీ వస్తాయి.
ఆ.
కానీ
ఇది తీ మాక.
నేనేం తీయట్లేదులే. కానీ ఈసారి సంక్రాంతి ముగ్గుల పోటీలో నువ్వే ఫస్ట్. ఇంకా చాలులే, ఎందుకు దాన్ని బండదాన్ని చేస్తున్నా? బాగానే వచ్చిందిలే, పర్వాలే. సరేదా. ఏంద్రా పొద్దు పొద్దున్నే వచ్చా?
ముందు రావచ్చుగా ముక్కేసేవాడిని
ఏయ్
పెట్టుకుంటాం అంటే ఊరకట్ట ఉంటాం.
ఇంకా మా ఆయన టిఫిన్ తినేసి వెళ్ళిపోయారనమాట పనికి. సండే అయినా సరే ఆ రోజు పని ఉంది, వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు ఇద్దరు ఇక్కడ టిఫిన్ తింటున్నారనమాట. సాయి ఏమో వీడియో తీస్తుంటే పక్కకి సైడ్కి వెళ్ళిపోయారు. టీవీ చూస్తా చూడండి. పిల్లలు అయితే ఎగ్ దోశలు అయితే వేసాను అనమాట. వాళ్ళకు కూడా మా పాపే వేసుకుందిలేండి. ఇక నేను ఉదయాన్నే బ్లౌజ్ ఒకటి ఉంటే కుడతా కూర్చున్నాను. బయట పనులన్నీ ఇద్దరం అమ్మాయి నేను ఉన్నాం కాబట్టి చెరొక పని చేసుకుంటా ఉన్నాం అనమాట. తొందరగానే అయిపోయినాయి పనులు కూడా. ఇక బ్లౌజ్ అయితే కుడతా ఉన్నాను. మా సాయి తీసాడనమాట ఈ వీడియో, మరీ దారుణంగా తీస్తాడు మా సాయి వీడియో తీయమంటే. ఇంకా ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. మా ఆయన చికెన్ అది తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడు. అనుకోకుండా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. ఇంకా వాళ్ళని ఏమీ వీడియో తీయలేదులేండి, అందరికీ వీడియోలు తీయటం ఇష్టం ఉండదు కదా, వాళ్ళు వద్దన్నారు. అందుకని నేను వీడియో అయితే ఏం తీయలేదు. వాళ్ళ కోసం బిర్యానీ అయితే చేశానన్నమాట. బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండాను. ఇంకా పిల్లల కోసం ఉదయాన్నే లెగ్ పీసులు తెప్పించాను అనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇంకా అమ్మ కూడా అడిగిందనమాట. మా అమ్మ లెగ్ పీస్ తినాలి అని అనిపించింది, ఆమెకి ఫ్రై చేసుకోవడం రాదనమాట. ఇంకా తీసుకొచ్చాను, అవి మా ఆయన తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇక అవన్నీ ఫ్రై చేద్దామని చెప్పేసి ఏం చూపించలేదులేండి ప్రాసెస్ ఏమి, నా స్టైల్లో నేనైతే చేస్తున్నాను. మా సాయి అయితే చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తుందా ఎవరు వస్తున్నారా అని పిల్లలకు కూడా తెలియదు, అప్పటికప్పుడు వస్తున్నారు కదా. నేను ఇక వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయిని వీడియో తీయమ్మ కొంచెం అంటే చూడండి ఎలా వీడియో తీసి పెట్టారు. పిల్లలకి వీడియో తీయటం సరిగా రాదండి. ఇంకా మా సాయి అడుగుతున్నాడు వచ్చి ఏం చేస్తున్నావు ఏంటి అనేసి. ఇక్కడ లెగ్ పీస్ ఫ్రై కూడా చేసేసాను, అయిపోయినాయి. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే కూర కానీ బిర్యానీ కానీ సూపర్గా వచ్చినాయి అన్నమాట. అసలుకి బాగా చాలా బాగా వచ్చినాయి. మా ఆయన కూడా మధ్యాహ్నం భోజనానికి వస్తే బాగుండు అని అనిపించింది నాకైతే, అంత బాగా కుదిరినాయి కూరలు కానీ. ఒక్కోసారి మనం అనుకున్నప్పుడు బాగా రావండి, హడావిడిగా చేసినప్పుడే బాగా కుదురుతాయి అన్నమాట. ఇంకా పలావ్ చేశాను, చికెన్ కర్రీ, ఇక ఇది పెరుగు చట్నీ కూడా చేశాను. లెగ్ పీసులు కూడా చాలా బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. కేజీయో కేజీన్నర తెచ్చుకో తీసుకొచ్చినట్టున్నారు. బాగా క్రిస్పీగా వచ్చినాయి, ఏమీ వేయలేదండి నేనైతే. ఈసారి ప్రాసెస్ అనేది పెడతాలేండి. బిర్యానీ కూడాను చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. బిర్యానీ కూడాను అసలు ఈ కూరలన్నీ ఈసారి చాలా బాగా వచ్చినాయి. వచ్చిన చుట్టాలకు కూడా చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేసాము, మిగల్చకుండా అన్నీ అయిపోయినాయి అన్నమాట సాయంత్రానికి. ఇంకా ఇదైతే చికెన్ లెగ్ పీస్ కదా, ఇదైతే చాలా నచ్చింది మా పిల్లలకైతే. ఇంకా వంటలన్నీ పూర్తి అయిపోయి మేము తినేపోయేటప్పటికి ఒకటిన్నర రెండు అయిపోయింది అనమాట. ఇక ఇవన్నీ అయిపోయినాయి. ఈ నూనె అయితే మనం నాన్ వెజ్ కర్రీలు ఏమన్నా వండుకుంటాం కదా, వడకట్టేసి వాడతాను. ఇంకా అది ఎగ్ ఫ్రై ఆమ్లెట్ అలా వేసుకునేటప్పుడు వాడుకోవచ్చు అనమాట ఆ నూనె. మిగిలిన కూరల్లో అయితే వేసుకోకూడదు. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత సాయంత్రం అనమాట, నైట్ తీసిన వీడియో అనమాట ఇది. మా ఆయన ఉదయం నుంచి భోజనానికే రాలేదన్నమాట ఇంటికి. ఇంకా సాయంత్రం వచ్చినాక భోజనం అయితే తింటున్నాడు. అయితే ఆయన కూడా చెప్తున్నాడు చాలా బాగుందని చెప్పేసి. నేను పొద్దున్న నుంచి అనుకుంటున్నాను అనమాట, మా ఆయన కూడా వస్తే పెందలాడి తినేస్తే బాగుండు అని చెప్పి. అప్పుడు కూడా అది వేడిగానే ఉంది. మొన్న స్టీల్ గిన్నెలు తీసుకున్నాను, అన్నీ కొనుక్కున్నాను అని చెప్పాను కదా, ఆ గిన్నెలో ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఆయనకు కూడా నచ్చిందనమాట. మనం ఎంత కష్టపడి వంట చేసినా వాళ్ళ కోసమే కదా, వాళ్ళు తినకపోతే పొద్దున్న నుంచి అదొకలాగుందనమాట. ఈ ఫ్రై పీస్ అనేది ఆయన సాయంత్రం వచ్చినాక మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసి ఇచ్చాను. చాలా అయితే బాగుంది. పక్కన మా పిల్లులు తెగ అరుస్తున్నాయి అనమాట. కొంచెం వాటికి పెడదామని చెప్పేసి తీసి ఇస్తున్నాను. అవి చూడండి ఎలా చూస్తున్నాయో, పొద్దున్నుంచి తింటానే ఉన్నాయి. మళ్ళీ నైట్ అయ్యేసరికి ఇలా చూస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఫుల్గా పెట్టడమేసరికి అవి ఎలుకలను కూడా పట్టట్లేదు, అలానే పడుకొని ఉన్నాయి. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఆయన అయితే కడుపు నిండా తినదాకా అక్కడే కూర్చొని పెట్టి అప్పుడు నా పనులు అయితే నేను చేసుకున్నాను అనమాట. ఉదయం నుంచి బోల్డ్ పనులు అయితే ఉన్నాయి. ఆ వంట చేసామంటే వంటగది ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, నాకు చాలా చండాలంగా దరిద్రంగా ఉంటుంది అనమాట. అవంతా సర్దుకుంటా ఫస్ట్ మా ఆయనకి భోజనం తింటే చాలా అనిపించింది నాకైతే. కడుపు నిండా తిన్నాడా లేదా అని. ఉదయం నుంచి వంట చేసి మనం తినంగానే ఆయన తినపోతే నాకు ఏదో హెల్త్గా ఉంటుంది అనమాట. సాయంత్రం రాగానే కూర్చొని చక్కగా ఆయన దగ్గర మాటలు చెప్తా, కబుర్లు చెప్తా, వంట అయితే ఎలా ఉందని అడుగుతా, ఏం జరిగింది ఉదయం నుంచి పని దగ్గర అని చెప్పి ఇంకా వడ్డిస్తూ ఉంటే ఆయన తింటూ ఉంటారనమాట. ఆయన తిన్న తర్వాత ఇవన్నీ సర్దుకొని, సండే రోజేనండి, మండే రోజు ఏం తినమన్నమాట. మిగిలినవి ఇంకా ఒక్కరు ఒక్క మెతుకు కూడా వేస్ట్ కాలేదన్నమాట. తిన్న వరకు తినేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి పెట్టి మిగిలింది ఏమన్నా ఇంకా మిగిలిందంతా కూడా తెలుసు కదా, మా ఇంటి దగ్గర బోల్డన్ని కుక్కలు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, అన్నిటికి కలిపి వేసేసాను అనమాట. నేను ఏ రోజు ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయనండి. నాతో పాటు చుట్టుపక్కల అన్నీ తినాలని చెప్పేసి అన్నిటికీ పెడతాను. ఇంకా మా సాయి స్టడీకి వెళ్ళాడనమాట, వాడు కూడా వచ్చేసాడు స్నానం చేసి. ఆ రోజు ఫాదర్స్ డే అనమాట. ఉదయం నుంచి వాళ్ళ నాన్న ఇంటి దగ్గర లేడు కదా, ఇంకా సాయి అన్నం కలిపి తినిపిస్తున్నాడు అనమాట వాళ్ళ నాన్నకి.
భలే హ్యాపీ అనిపించింది. పిల్లలు చూస్తుండగానే పెద్దవాళ్ళు అయిపోయారు. ఫోన్ చేసి చెప్పారనమాట. వాళ్ళు లెగక ముందు వెళ్ళాడు మా ఆయన అయితే. మళ్ళీ పడుకునే పోయే టయానికి వచ్చారు. మధ్యలో ఫోన్ చేసి పిల్లలిద్దరూ హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పారు. అలా ఉంటాయి. మా అమ్మాయి నర్సింగ్కి అయితే జాయిన్ అయిందనమాట. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మా సాయి చక్కగా స్కూల్కి వెళ్తున్నాడు. అంతా మంచిగానే జరుగుతుంది. అందరికీ కాలేజీలు స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.